నాతో చేత కాదు అని చేతులు ఎత్తేసిన ప్రభుత్వం. ఏం చేయాలో అర్థమవుతలేదు. చేతులు ఎత్తేసినారు ఇట్లా రెండు, ఇంకేం లేవు, ఖాళీ, జోబులు ఖాళీ, జోబులు వాయలే, జోబులు ఖాళీ. ఎందుకంటున్నానా, అదే జరుగుతుంది తెలంగాణలో. ఫ్యూచర్లో మన దగ్గర నుంచి రూపాయికి 10 రూపాయలు వసూలు చేసే పరిస్థితి తెలంగాణలో ఏర్పడుతుంది. ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. డబ్బుల కోసం కొట్టుకునే పరిస్థితి వస్తుంది తెలంగాణలో. ఎందుకంటున్నానా, చేతులు ఎత్తేసిన సీఎం, ఎవ్వరికీ మనం డబ్బులు కట్టేది లేదు, కరెక్ట్ సమయానికి జీతాలు లేవు, ఆరోగ్యశ్రీ పథకం ఆగిపోయింది, నడుస్తలేదు, డబ్బులు ఇవ్వాలి వాళ్ళకు, 3,000 కోట్ల పైకి ఇవ్వాలి, నడుస్తలేదు. నెక్స్ట్ చూశారు కదా, ప్రైవేట్ కాలేజీలు అవి బంద్. సరే, వాళ్ళకి ఏదో ఒకటి మాట్లాడి సెటిల్ చేసి తాత్కాలికంగా ఎట్లా హాలిడేస్ కాబట్టి ఆ రన్నింగ్ నడుస్తూ ఉంటుంది. సో అందుకని వాళ్ళు చేశారు, వీళ్ళు కూడా ఓకే అన్నారు, అది తాత్కాలికంగా నడుస్తుంది. 600 కోట్లు ఫస్ట్ ఇస్తాం, తర్వాత ఇంకో 600 కోట్లు దీపావళి తర్వాత ఇస్తాం. అంటే పెళ్ళైన కొత్తలో కొన్ని ఇస్తాం, మామ చెప్తాడు కదా, మామ అత్త, దీపావళికి కొన్ని పెడతాం, సంక్రాంతికి కొన్ని పెడతాం, ఇంకో పండుగ కొన్ని పెడతాం అన్నట్టు తెలంగాణ పరిస్థితి. ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయినాయి. ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుందో అది ఆపి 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 అవి దాదాపు 8 నుంచి 10 లక్షల కోట్లు ఆ బకాయిలు ప్రైవేట్ కాలేజీలోకి ఉన్నాయి. ప్రైవేట్ కాలేజీ తెలుసు, అవును, ఇష్టం వచ్చినట్టు దోచుకుంటారు. కానీ కనీసం వాళ్ళు దోచుకోవడం కన్ఫర్మ్ అనుకో, కానీ కనీసం మన విద్యార్థికి, తెలంగాణ పౌరుడికి, తెలంగాణ విద్యార్థికి కనీసం కొద్దిగా బెటర్గా ఉండాలి కదా, ఆలోచించాలి కదా. వాడు డబ్బులు కడుతున్నారు వేలు వేలు, కానీ ఆ డబ్బులు ఎటు పోతున్నాయో తెలియదు. వీళ్ళేమో డబ్బులు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు. మరి పేద బలుగు బలహీన జనాల నుంచి వచ్చిన ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్ ఎలా చదువుకుంటాడు? డబ్బులు ఉండే వాళ్ళ దగ్గర అమ్ముకోవడానికి ఆస్తులు ఉండయి, తాతలు కుదబెట్టిన డబ్బులు ఉండయి, వాళ్ళ తాతలు సంపాదించిన భూములు ఉండయి, వాళ్ళు ఎట్లా బతుకుతారు? కూలీ నాలి, వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు కూలీ నాలి చేసుకొని కింద మీద పడి కొడుకు కొన్ని డబ్బులు పంపిస్తారు. ఏది రూమ్ మందం, వద్దు బిడ్డ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది కదా, ఆ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు మీరు ఫీజు కట్టేయండి, కానీ అప్పటి వరకు కనీసం తిన్నానే తినరా బాబు అని వీళ్ళు కడుపు మార్చుకొని, ఏది ముసలి తల్లిదండ్రులు కడుపు మార్చుకొని డొక్కంతా లోపల పోతుంది. అలాంటి సిచ్యువేషన్లో పిల్లలకి డబ్బులు ఇచ్చి మరీ హైదరాబాద్కి పంపిస్తున్నారు చదువుకోవడానికి. కానీ మీరేం చేస్తున్నారు? ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇక ప్రైవేట్ కాలేజీలో ఎట్లుంటుంది, ఒక్కరోజు ఇప్పుడు స్కూళ్ళలోనే నర్సరీ ఎల్కేజీలకే డబ్బులు లేకపోతే మేము ఆ డబ్బులు ఇచ్చేవరకు హాల్ టికెట్ ఏమో అది పెద్ద ఏమంటారు పబ్లిక్ ఎగ్జామ్ అన్నట్టు, లేదంటే ఇంకోటి బోర్డ్ ఎగ్జామ్ అన్నట్టు, సివిల్ ఎగ్జామ్స్ అన్నట్టు. ఇటు చదివేది నర్సరీ ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాసులు ఉంటాయి, మీరు ఫీజు కడితే కానీ హాల్ టికెట్ ఇయ్యం.
ఇక పేరెంట్ ఏం చేస్తాడు, అమ్మ హాల్ టికెట్ ఇయ్యరు అంటారు, రాయరు అంటే వీడు ఐఏఎస్ ఐపీఎస్ మరి ఇప్పుడు రాయకపోతే ఫెయిల్ కావడానికి. కానీ వీళ్ళ టెన్షన్, వీళ్ళ ఇంటెన్షన్ ఏంది, పోదాం ఏదో కింద మీద అదో ఏదో అమ్ముకోను, లేదంటే ఏదో వాళ్ళ దగ్గర ఏదో అప్పు తెచ్చుకోనైనా, లేదంటే 4 రోజులు డే నైట్ పని చేసినా అది కడదాం, ఫీజు కడదామనే ఆలోచనలో తల్లిదండ్రులు ఉంటారు. ఇలాంటి తల్లిదండ్రులు వాళ్ళ నుంచి వచ్చిన పిల్లలకు ఎంత ఫీల్ ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది చెప్పండి. చదువుకుందామని ఇంట్రెస్ట్తో పోతే కాలేజీలు బంద్ చేస్తారు. అదే తెలంగాణ ప్రభుత్వం అడిగితే మా దగ్గర డబ్బుల్లో అని ఎవరైనా గట్టిగా అడిగితే, ఒక కాలేజీ యజమాని గట్టిగా అడిగితే, అవును మీ కాలేజీ లెక్క ప్రకారం లేదు, కరెక్టే లేదు, ఫైర్ ఎగ్జిటింగ్ లేదు, సో కంపల్సరీ ఆ ఫ్లోర్ తీసేయాలి అని ఇట్లా బెదిరిస్తున్నారంట కాలేజీ వాళ్ళని గవర్నమెంట్. మరి రేవంత్ రెడ్డికి బెదిరిస్తున్నారు, ఇంకొకరేమో తెలియదు, కానీ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ప్రైవేట్ టీచర్లని బెదిరిస్తున్నారట. మీరు పెట్టాలి కంపల్సరీ, కాలేజ్ ఓపెన్ చేయాలి, లేదంటే మీ మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం అంటే సరే ఓకే, అది కాలేజీలు స్టార్ట్ అయ్యే ముందే ఆ చర్యలు తీసుకోవాలి. 100% వాడు తప్పు చేసినప్పుడు శిక్ష పడాల్సిందే ఒప్పుకుంటా, కానీ ఆ శిక్ష ఎప్పుడు పడాలి? స్కూళ్ళు కాలేజీలు బంద్ ఉన్నప్పుడు, హాలిడేస్ వచ్చినప్పుడు, సమ్మర్ హాలిడేస్లో నువ్వు చేయించు. ఒక నెల, నెల రోజులు, నెల 15 రోజులు, ఒక 45 రోజులు అట్లా ఉంటుంది, టైం ఉంటుంది, సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో కదా చేయించాల్సింది మీరు. సో అలా కాకుండా విచిత్రంగా మాట్లాడుతూ ఒక్కొక్కరు ఎటుపోతుంది సమాజం, ఎటుపోతుంది అసలు? డబ్బులు కోతలు. ఇప్పుడు గురుకుల కాలేజీలలో చూస్తే వాళ్ళకు టోటల్ వాళ్ళకు 35, 38 జీతాలు ఉంటే కూడా 25,000 ఇస్తామంటున్నారు అంటే ఇష్టముంటే చేయండి, లేకుంటే లేదు. సో అలా కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి, ఇది పాయింట్స్ ఉంటాయి కొన్ని, ఆ పాయింట్స్ అని చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అంటే వీళ్ళు ఏమవుతుందంటే అవుట్సోర్సింగ్ వాళ్ళకు ఒక శాలరీ కట్ చేయడం, గవర్నమెంట్ ఎంప్లాయీలకు ఒక రకమైన శాలరీ కట్ చేయడం. అంటే సరే కరోనా వచ్చింది, కరోనా వచ్చే టైంలో ఇంత ఇబ్బంది పడ్డా ఆ టైంలో కూడా కొన్ని ఛానల్స్ అయితేంది, కొన్ని సంస్థలు అయితేంది కూడా కరోనా ఉంది ఏం అయితలేదు కదా, కొద్దిగా మీకు ఒక ఆఫర్ 50% లేదంటే 20% కట్ చేస్తాం, మళ్ళీ సెట్ కాగానే ఆ మిగతా అమౌంట్ మీకు వేస్తామన్నట్టు ఇప్పుడు అలాగే ఆలోచిస్తుంది గవర్నమెంట్ కూడా. ఇటు గురుకుల టీచర్లకు కట్ చేసుడు శాలరీలు, అవుట్సోర్సింగ్ కూడా కట్ చేయడం, సిస్టమ్ ఆపరేటర్ కూడా కట్ చేయడము. మరి ఇక్కడికి వచ్చిన ఎప్పుడైతే బడ్జెట్, ఇప్పుడు రైతులకు బడ్జెట్ పెడతారు ఫార్మాకి, ఒక 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు పెడతారు. సరే ఎంత పెట్టినావు మరి అంతవరకు ఏ సామాన్యుడికి పోయింది ఆ రూపాయి? అర్థం చేసుకోవాలి కదా. మరి ఎక్కడ పోయినాయి ఆ రూపాయి? ఆ డబ్బులు ఎటు పోయినాయి? 2 లక్షల కోట్ల అప్పు, 2 లక్షల కోట్ల అప్పు. ఇంకెవరో చెప్తున్నారు మహేష్ గౌడ్ గారు ఎవరో, మేము విదేశాల నుంచి రుణం తీసుకొచ్చి అది గొప్ప, అదే ఒక వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక అవార్డు అనుకుంటున్నారు వాళ్ళు, ఒక ఆస్కార్ అంత అవార్డు అనుకుంటున్నారు వాళ్ళు. అసలు ఎటుపోతుంది సమాజం, ఎటుపోతుంది? అరే మరి విచిత్రంగా గురుకులకు ఆపుకుంటా, ఇటు టీచర్లకు జీతాలు ఆపుకుంటా, ఇటు కండక్టర్ గవర్నమెంట్ మన బస్సు సంస్థ వాళ్ళకి డబ్బులు ఆపుకుంటా, ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు లేవు.
ఏమవుతుంది అసలు తెలంగాణలో? ఏం జరుగుతుంది? అటు స్కూల్ కాలేజ్ పిల్లలకు డబ్బులు ఈయనకి ఫీజులు కట్టడానికి డబ్బుల్లో, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడానికి డబ్బుల్లో, మరి ఏం జరుగుతుంది తెలంగాణలో? కనీసం ఒక అబ్జర్వేషన్ ఉండాలి కదా, ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేది ఆలోచన లేదు. ఎంతసేపు కేసీఆర్ ఇది చేసిండు, కేటీఆర్ అది చేసిండు, హరీష్, అరే అవన్నీ ఎందుకు పోయి మీరు చెప్తారు? అవన్నీ వాళ్ళు అట్లా చేసినందుకే కదా ఈడో కూర్చోబెట్టినారు వాళ్ళని, మిమ్మల్ని ఈడో కూర్చోబెట్టారు. ఆ ఆలోచన ఉండాలి కదా. ఇంకా విడిపోయినా కూడా కేసీఆర్ 10 ఏళ్ళు ఇట్లా పాలించిండు, అట్లా పరిపాలించిండు అంటే సేమ్ సిచ్యువేషన్ వాళ్ళ గురువు రేవంత్ రెడ్డి గారి గురువు కూడా ఎవరు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట్లాడడం జరిగింది. అన్యాయంగా మనల్ని నెట్టేసినారు రాష్ట్రం నుంచి అంటే అరే కనీసం ఉండాలి భయ్, ఆలోచన ఉండాలి. ఎవరు నెట్టేసినారు? 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఇచ్చారు. రెండు రాష్ట్రాలు ఆ హైదరాబాద్ని వాడుకోవాలి, ఉమ్మడిగా వాడుకోవాలి అంటే నువ్వు వాటర్ బిల్లు కట్టకుండా ఏం కట్టకుండా లక్షల లక్షలు బిల్లు అవుతుంటే దాన్ని నోటీస్ పంపిస్తే మమ్మల్ని అన్యాయంగా ఎలగొట్టినారని చెప్పుకుంటావు నువ్వు. కనీసం ఆలోచన ఉండాలి కదా మనకు, ఇది ఉండాలి కదా, బుర్ర అనేది ఉండాలి కదా. ఎందుకు వెళ్ళిపోయారు? కానీ ఏం చెప్తారు పోయిన తర్వాత? అన్యాయంగా తమలో అన్యాయంగా మనల్ని కట్టుబట్టలతో వదిలేశారు అని చెప్తాడు. ఎవరు వదిలేశారు? 10 ఏళ్ళు మీకు సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 10 రోజులు కాదు, 20 రోజులు కాదు, 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అన్నారు. మరి ఎందుకు తట్టముళ్ళ సర్దుకొని కొన్ని నెలల నుండి ఎందుకు వెళ్ళిపోయారంటే వాళ్ళు ఫీజులు కట్టలేదు, హాల్ టికెట్లు ఇవ్వలేదు, అన్నీ పక్కన పెడితే రాదు, ఆలోచన రాదు వాళ్ళకు. కానీ అరుమంటే అరుస్తారు. నేను చెప్పేది అదే. ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే అంత అప్పులే. ఇంకా ఆనంద్ తీసుకురావాలి, ఈనంద్ తీసుకురావాలి, జోబులు నింపుకోవాలి తప్ప ఏ సంస్థకు ఏ అప్పు ఉంది, ఏ సంస్థకు ఎంత అప్పు ఉంది దాన్ని తీరుద్దామనే ఆలోచన ఎవరూ లేరు. అంత దారుణానికి దిగజారింది మన ప్రభుత్వం. అటు గురుకుల టీచర్లకు ఫీజులు కట్ చేసుడు, గురుకుల సిస్టమ్ ఆపరేటర్లకు ఫీజులు కట్ చేసుడు, డ్రైవర్లకు శాలరీ కట్ చేసుడు, సారీ శాలరీలు కట్ చేసుడు, అట్లా అందరికీ ఎవ్రీథింగ్ ఆ వెంచర్లో వేసుకున్న ఎవరెవరైతే ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళని, దానికి సంబంధించి ఏదైతే అంటే వెంచర్ అంటే నేనేమంటున్నాను, ఎవరైతే ఎక్కువ కేటగిరీలో శాలరీలు అనిపిస్తున్నాయో వాళ్ళకి కట్ చేస్తున్నారు, మొహమాలకు గవర్నమెంట్ కట్ చేస్తుంది. లేదంటే మీకు ఈ నెల జీతం రాదని చేతులు ఎత్తేస్తున్నారు. అరే ఒక బాధ్యత గల హోదాలో కూర్చొని, బాధ్యత గల సీట్లో కూర్చొని ఒక తండ్రి నాకు ఆకలి అవుతుందని కొడుకు పోయి అడిగితే నేను తిండి పెట్ట నా దగ్గర రూపాయలు పో అంటారా? కింద మీద పడి తిప్పలు పడి పెడతారు బిడ్డకు. సేమ్ అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా కింద మీద పడైనా సరే మన రాష్ట్రానికి, ఈ రాష్ట్రం మీ బిడ్డ లాంటిది, మీ బిడ్డకు ఖర్చు పెట్టాలి, మీ పిల్లలకు ఖర్చు పెట్టాలి, వాళ్ళు బతుకు నేర్చుకోవాలి, వాళ్ళు బతుకు మంచిగా ఉండాలని కోరుకోవాలి. అంతేగాని మేము చేతులు ఎత్తేస్తాం మీరు చదువులు చెప్పకండి, ఏంది ఎటు పోతుంది? మేము చేతులు ఎత్తేస్తాం మీరు శాలరీలు అడగకండి అంటే రాష్ట్రం సర్వనాశనం కావాలని చూస్తున్నారు. ఇష్టం లేదు వాస్తవానికి. మనం జై తెలంగాణ అంటే హరీష్ రావు గారు, నై తెలంగాణ మన హరీష్ రావు గారు, మన సారీ చంద్రబాబు నాయుడు గారితో తిరిగిండు. అలాంటప్పుడు తెలంగాణ ఇష్టం లేదు ఆయనకు. తెలంగాణ ఏమైతే ఆయనకేంది? తెలంగాణ ఏదైనా మన అవసరం లేదు ఈయనకు.
రేవంత్ రెడ్డి గారికి. ఎటు పోతుంది అన్నట్టు ఫీల్ అవుతున్నారని నా ఆలోచన. రేవంత్ రెడ్డి గారు మొత్తానికి మీరు కొద్ది మనసు మార్చుకొని ఇలాంటి ఏదైతే ఇప్పుడు దాదాపు 1200 కోట్లకు 600 కోట్లు ఇస్తా అన్నారు, దీపావళి తర్వాత 600 కోట్లు ఇస్తా అన్నారు, మొత్తం బకాయిలు కూడా 3000 కోట్ల బకాయిలు, గురుకుల టీచర్లకు శాలరీలు కట్ చేసుడు, అలా ఎంప్లాయీలకు శాలరీలు కట్ చేసుడు, అవుట్సోర్సింగ్ వాళ్ళకి శాలరీలు కట్ చేసుడు. అరే అప్పుడు ఎప్పుడో కరోనా టైంలో ఉండే, ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నారు? మళ్ళీ పోనీ సరే కట్ చేశారు, మరి 2 లక్షలకు పైగా, 2 లక్షల కోట్లకు పైగా మీరు అప్పు తేవడం జరిగింది కదా. ఆ అప్పు ఎవరికి ఇచ్చారు, ఎవరి జోబుకి వెళ్ళింది? రోడ్ వేసారా, ఒక బ్రిడ్జ్ కట్టారా, లేదంటే ఒక ప్రాజెక్ట్ కట్టారా, ఒక డ్యామ్ కట్టారా, ఒక రిజర్వేర్ కట్టారా, ఫ్లైఓవర్లు కట్టారా, లేదంటే అప్పులు ఇప్పుడు వీళ్ళు అప్పు ఉంది అప్పు తీర్చారా? ఏం జరుగుతుంది, ఎటు పోతున్నాయి అర్థమవుతలేవు డబ్బులు. సో మొత్తాన్ని నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే జస్ట్ కామెంట్ చేయండి, షేర్ అడగను, సబ్స్క్రైబ్ అడగను, నచ్చితే లైక్ కొట్టండి, లేకుండా లేదని కామెంట్ అయితే చేయండి. Thank you.